పూతలపట్టు శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసి ఏడాది కాలం పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా పూతలపట్టు శాసనసభ్యులు కలికిరి మురళీమోహన్ కి ధన్యవాదాలు
తెలియజేసిన పి కొత్తకోట పంచాయతీ తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షులు తుమ్మాటి ఆదికేశవులు నాయుడు ఎలక్షన్ సమయంలో ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుందని తెలియజేశారు. బి కొత్తకోట గ్రామ పంచాయతీ నందు ఏమైనా సమస్యలుంటే వాటిని శాసనసభ్యులు డాక్టర్ కలికిరి మురళీమోహన్ దృష్టికి తీసుకెళ్లి ఆయన సహాయ సహకారాలతో పరిష్కారం చేయడానికి తన వంతు కృషి చేస్తా అని తెలిపారు. తుమ్మాటి అరుణ మహిళలకు పెద్దపీట వేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. IT శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ విద్యార్థులు ఉజ్వల భవిష్యత్తుకు కృషి చేస్తున్నారని కొనియాడిన తుమ్మాటి యోగేంద్ర అనంతరం గ్రామ కమిటీ అధ్యక్షులు ఆదికేశవులు నాయుడు కూటమి పరిపాలన జరిగినటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రసంగించారు.
ఏర్పడి ఒక సంవత్సరం అయిన శుభ సందర్భంగా మా ఎన్డీఏ కూటమి నాయకులకు ధన్యవాదములు. మా ఎమ్మెల్యే గారు ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ సుపరిపాలన మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటున్నారు. ముందుగా మూడు వేల పెన్షన్ నుంచి నాలుగు వేల రూపాయలు అందించడం జరిగింది. పిల్లలకు దీపం పథకం కింద సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితం అందించడం జరిగింది. పేదలకు పట్టెడు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ తిరిగి ప్రారంభించడం జరిగింది. ఇంకా మీ స్కిల్ డెవలప్మెంట్ కింద నారా లోకేష్ గారు పరిశ్రమలు తీసుకురావడం జరిగింది. తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇవ్వడం జరిగింది. త్వరలోనే ఆగస్టు పదహైదు నుంచి మహిళలందరికీ ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తున్నారు. అన్నదాత సుఖీభవ కేంద్ర ప్రభుత్వం నిధులు, రాష్ట్ర ప్రభుత్వం నిధులు కలిపి ఇవ్వడం జరుగుతుంది. అమరావతి పనులు, పోలవరం పనులు కూటమి నాయకులు ఖచ్చితంగా పూర్తి చేసి తీరుతారు. డెబ్బై ఆరేళ్ల వయసులో కూడా చంద్రబాబు గారు ప్రతి వృద్ధుల ఇండ్లకి వెళ్ళి పెన్షన్ అందించడము అందరికీ ఆనందదాయకంగా ఉంది. వారి బాధలు తెలుసుకుని కూడా అక్కడికక్కడికే పరిష్కరించడం జరుగుతున్నది. మా పూతలపట్టు ఎమ్మెల్యే గారు చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. మా కొత్తకోట గ్రామ పంచాయతీకి ముప్పై పడకలు ఉన్న హాస్పిటల్ని వంద పడకలకు తీసుకొచ్చి ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంటు తీసుకొచ్చి చాలా డెవలప్ చేస్తున్నారు. పశు వైద్యశాలను బాగా డెవలప్ చేస్తున్నారు నిధులు తీసుకొచ్చి. అట్లా గ్రామ కమిటీ గ్రామ అభివృద్ధికి బాగా సహకరిస్తున్నారు. ఇంకా సహకరించాలని కోరి ప్రార్థిస్తున్నాము. మా పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్ గారికి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ నాలుగేళ్లలో మా నియోజకవర్గాన్ని ఇంకా ఉన్నత స్థితికి తీసుకెళ్తారని ఆశిస్తున్నాము.
తల్లికి వందనం ఒక ఇంటిలో ఎంతమంది పిల్లలున్నా అంతమందికి ఈ డబ్బులు ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు మహిళలకు గౌరవం ఇస్తూ ఇంకా ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి చేస్తారని ఆశిస్తున్నాం.
మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి నా తరపున ధన్యవాదాలు చెప్తున్నాను. ప్రధానంగా నాలాంటి సోదరులు స్టూడెంట్స్కి అమౌంట్ కానివ్వండి, ఏది కానివ్వండి, డైరెక్ట్గా కాలేజీలకి వేసేసి స్టూడెంట్స్ మీద, పేరెంట్స్ మీద ఉండే ప్రెషర్ని తగ్గిస్తున్నారు. అదేవిధంగా గ్రాడ్యుయేట్ అయిన స్టూడెంట్స్కి మెగా డిఎస్సి, అదేవిధంగా నారా లోకేష్ గారు రీసెంట్గా కాగ్నిజెంట్తో కూడా ఎంఎన్సి ఎంఓసి రాసుకున్నారు. మల్టీనేషనల్ కంపెనీస్ విజయవాడలో కానివ్వండి, విశాఖపట్నం కానివ్వండి, కంపెనీలు ఏర్పాటు చేసి మాలాంటి స్టూడెంట్స్కి ఉద్యోగ అవకాశాలు పెంచుతారని కోరుకుంటున్నాను.
జై తెలుగుదేశం, జై జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ గారు, జై మురళీమోహన్ గారు.
జై లోకేష్ గారు, జై.